హాయ్ అండి, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? నన్ను తీసుకువచ్చిన నౌకరు అక్కడే ఉన్నాడు. మళ్ళీ నన్ను చేయి పట్టుకుని తిన్నగా గదిలోనికి తీసుకువెళ్ళాడు. గది చాలా చిన్నది. కానీ అందులో ఒక చిన్న మంచం ఉన్నది. దానిమీద శుభ్రమైన పరుపు వేసి పక్కవేసి ఉంది. దానిమీద పడుకోమన్నాడు. ఈ పరుపు పాపము ఎవరిదోనో. ఎలాగో తంటాలుపడి హాల్లో కుర్చీలో కూర్చుంటాను. లేకపోతే ఎక్కడైనా స్థలము చూపిస్తే నా మంచము వేసుకుని పడుకుంటాను అని చెబుదామనుకున్నాను. కానీ నోటి వెంట మాట రాలేదు. గదిలో వస్తువులేమీ కనబడడం లేదు. మాట్లాడకుండా తాగి ఉన్నవాడి మల్లే మంచం మీద పడ్డాను. కాలి జోళ్ళైనా విప్పుకోలేదు. ఇదంతా భోజనము దగ్గర కూర్చున్న వాళ్ళ దృష్టిదోషము వల్లనేమో అనుకున్నాను. కాస్త దిగదుడిచి పోసే వాళ్ళైనా లేరు కదా అని విచారించాను. ఈ తలనొప్పి అది చూస్తే పీడ జ్వరం ఏమైనా వస్తుందేమోననుకున్నాను. ఇలా అనుకుంటుండగానే కళ్ళు కూరుకు వచ్చినాయి. ఇంక నా ఒళ్ళు నాకు తెలియలేదు. కొంతసేపటికి రాత్రి నౌకరు వచ్చి లేపితే మెలకువ వచ్చింది. కండ్లు తెరిచి చూసేసరికి తెల్లవారింది. కొలంబో చేరాము, లేవండి, దిగాలన్నాడు. లేచాను. తలనొప్పి తగ్గింది. తేలిగ్గా ఉంది. జ్వరం గిరం ఏమీ రాలేదు. చులాగ్గానే తేలాను అనుకున్నాను. కులాసాగా ఉందా అని బంట్రోతు అడిగాడు. దివ్యంగా ఉందన్నాను. లేచి తలగుడ్డ సవరించుకుని నా సామానెక్కడ ఉంది అన్నాను. కిందకి వెళ్ళిపోయింది మీకంటే ముందేను. మీరు కూడా దయచేయండన్నాడు. రాత్రి చూసుకోలేదు సామాను జాగ్రత్తగా ఉందో లేదో. పైనుండగా చూస్తే ఏమన్నా లోటు వస్తే అడిగిపోతానని కాబోలు. అప్పుడే దింపేశాడని భయం వేసింది. లేచి నుంచొని చూసేటప్పటికి నేను చెన్నపట్నంలో కొన్న దొరసాని టోపీ ఒక బల్లమీద పెట్టి ఉంది. రాత్రి బంట్రోతు తీసుకువచ్చి పెట్టి ఉంటాడనుకున్నాను. దానికేసి చూడకుండా మాట్లాడకుండా పైకి వచ్చాను. సుమారు 7 గంటలయింది. అప్పుడే దిగవలసిన వాళ్ళంతా దిగారు. నేనే ఆఖరు. నేను నిమ్మలంగా దిగాను. కిందంతా మహా హడావిడిగా ఉంది. ఇటు వెళ్ళేవాళ్ళు, అటు వెళ్ళేవాళ్ళు, స్టీమరు మీద నుంచి దిగేవాళ్ళ కోసం వచ్చినవాళ్ళు, ఊరికే వేడుక చూడ్డానికి వచ్చినవాళ్ళు, కూలివాళ్ళు, ఒకళ్ళేమిటి సముద్రం ఒడ్డంతా కిటకిటలాడుతున్నది. హార్బరు నిండా స్టీమర్లు చాలా ఉన్నాయి. ఈ హడావిడి అంతా చూస్తూ నిమ్మలంగా సామాను దగ్గరికి వెళ్ళాను. సామానంతా జాగ్రత్తగానే ఉంది. పాపము పెట్టె కూడా ఏమీ నలిగిపోకుండానే దింపారు. వీళ్ళ ధర్మాన్ని. ఒక కూలివాడిని కేకేసి సామాను వాడి నెత్తిమీద పెట్టి బండ్ల దగ్గరికి వస్తున్నాను. వెనకనించి ఎవరో పిలుస్తున్నట్టు వినపడ్డది. నన్ను కాదనుకున్నాను మొదట. ఇక్కడ నన్ను పిలిచేవారెవరుంటారని ముందుకు నడిచాను. మళ్ళీ కేక వినపడేసరికి ఆగి వెనక్కి చూశాను. రాత్రి స్టీమర్లో బంట్రోతు ఆ దిక్కుమాలిన దొరసాని టోపీ తీసుకుని పరిగెత్తుకుని వస్తున్నాడు. అది నాకు వదిలే ఉపాయము కనబడలేదు. మొదటనే రైల్లో నుంచి ఎక్కడైనా పారేస్తే తీరిపోయేది. ఇంత బాధ లేకపోయేది. పోనీ వృధాగా పారేయడమెందుకని రైల్లో విడిచిపెడితే ఎవళ్ళైనా తీసుకుంటారని ఆలోచిస్తే అదేమీ సాగింది కాదు. ఇప్పుడు ఎక్కడికి వెళితే అక్కడికి కూడా తరుముకు వస్తున్నది. ప్రపంచంలో ఇంత న్యాయబుద్ధి ఉందని ఇదివరకెప్పుడూ అనుకోలేదు. ఏ వస్తువైనా ఎక్కడైనా మరిచిపోతే మళ్ళీ ఇకది దొరకడం దుర్లభమని చాలామంది చెప్పారు. ఆ అభిప్రాయం సరికాదని ఇప్పుడే తెలిసింది. ఏదైనా ఎవళ్ళకైనా అనుభవంలోకి వస్తేనేగాని తెలియదు. ఇక ముందెప్పుడూ ప్రపంచంలో అన్యాయమూ, దొంగతనమూ ఉందని చెబితే నేను నమ్మను. ఇక ఈ టోపీ ఎక్కడ మరిచిపోయినా నన్ను కూడా వెంబడించేటట్టున్నది. అందుకని మాట్లాడకుండా ఈసారి మటుకు టోపీ తీసుకుని ఎవళ్ళూ చూడకుండా ఏ అర్ధరాత్రివేళో నడిసముద్రంలో గిరాటు వేస్తాను. లేకపోతే మళ్ళీ సముద్రంలోనైనా పగలు పారేస్తే ఏ దౌర్భాగ్యుడో చూసి అది వలవేసి తీసి మళ్ళీ నాకు తీసుకుని వచ్చి ఇస్తాడేమోనని భయం వేస్తోంది. ఆ టోపీ చూస్తే మటుకు నాకు మహా చెడ్డ అసహ్యం. బోలెడంత ఖరీదు దాని మొహాన తగలెయ్యడమే కాకుండా పైగా అది పారేసి పోతుంటే వెనకనుంచి ఎవరో ఒకళ్ళు తీసుకువచ్చి ఇవ్వడం, ఇచ్చిన ప్రతివాడికీ ఏదో ఒక బహుమతి చేసి నాకమిత ప్రియమైన వస్తువేదో పోకుండా తీసుకొచ్చినట్టు సంతోషము కనబరచాలి. ఇంతమటుక్కి సహించడమే చాలా కష్టము. ఈ మాటుకింక తప్పదు గనుక మళ్ళీ ఆ తెచ్చినవాడి ముఖాన ఒక పావలా తగలేసి ఆ దరిద్రపు టోపీ తీసుకుని బండి దగ్గరికెళ్ళాను. చెన్నపట్నంలో వచ్చిన చిక్కే ఇక్కడాను. అక్కడ కలిగిన సందేహమే ఇక్కడాను. ఎక్కడ బస చేయడమా అని. ఇక్కడ దరిద్రులకు తెలుగు రాదు. చెన్నపట్నంలో కొంత అనుభవం అయింది కనుక కొంచెం ఇంగ్లీషు వచ్చినట్టు ముఖముకల ఒకాయన్ని పిలిచి అడగ్గా, ఇక్కడ కూడా దగ్గర్లో ఒక సత్రం ఉందనీ, ఆ సత్రంలో దుడ్డు తీసుకుని భోజనము వేస్తారనీ తెలుసుకుని నా రథాన్ని అక్కడికి తోలమని సారథితో చెప్పాను. గదులు అవీ విశాలంగా ఉన్నాయి. స్నానానికి దానికి సౌకర్యముగా ఉంది. జన సమ్మర్దము అట్టే లేదు. బాగుందని సంతోషించి ఒక గది తీసుకుని సామానందులో పెట్టించేసి బండివాడికి సెలవిచ్చాను. చెన్నపట్నంలో వాడి మల్లే వీడు అట్టే దెబ్బలాడలేదు. కొంచెము మర్యాదస్తుడిలాగానే ఉన్నాడు. అయితే వీడు సాహెబు. అందుకనే అయి ఉంటుంది. ఇక సావకాశంగా పెట్టెతీసి పండ్లపొడి వగైరా తీసుకుని దంతధావనాదికి కానిచ్చి స్నానము చేసి కొంతసేపు కూర్చునేసరికి 10 గంటలయింది. భోజనము చేశాను. చెన్నపట్నంలోనే నవ్వినవాళ్ళు ఇక్కడింకా నవ్వుతారని పట్టుబట్ట కట్టుకోవడము మానేశాను. భోజనము చేసినంతసేపూ మనసుకు చాలా కష్టముగానే ఉంది. ఇక ముందు సంగతేమిటో, ఏమి చేయాలో తోచలేదు. లండనుకి ఏ స్టీమరు వెడుతుందో, ఎప్పుడు వెడుతుందో, ఎక్కడ టిక్కెట్లు ఇస్తారో ఏమీ తెలియదు. ఎవళ్ళనడగడానికి ఇక్కడ ఎవళ్ళనూ ఎరగను గదా. ఒకవేళ నిన్న రాత్రి స్టీమరే తిన్నగా లండన్ దాకా వెళ్ళేదేమో అడిగి తెలుసుకున్నాను కాదు. ఇక్కడ కూర్చుని ఆలోచిస్తే ఏమి లాభమని నా సూటు వేసుకుని తలగుడ్డ చుట్టుకుని వీధిలోకి బయలుదేరాను. ఒక దారీ తెన్నూ తెలియదు. ఎవళ్ళనైనా అడగడానికి వాళ్ళ భాష తెలియదు. ఏమయినా సరేనని దైవముమీద భారం వేసి ముక్కుసూటిగా బయలుదేరాను.
కొంతదూరం వెళ్ళేసరికి పెద్దమనిషి సూటు వేసుకుని, చక్కగా క్షౌరము చేసుకుని తలకాయమీద టోపీ పెట్టుకుని, మూడు గీతలో నాలుగు గీతలో కనపడేటట్టు గంధము పెట్టుకుని ఎదురుగుండా వస్తున్నాడు. బహుశా ఈయన కింగ్లీషు వచ్చి వుంటుందని అనుకున్నాను. ఆయన్ని ఆపి మీకింగ్లీషు వచ్చునా అని అడిగాను. వచ్చునన్నాడు. అయితే మీదేవూరన్నాను. కుంభకోణమన్నాడు. కుంభకోణం అనేటప్పటికి మటుకు కొంచెం భయం వేసింది. మనమడిగిన దానికి సరిగ్గా జవాబు చెబుతాడో చెప్పడో అని. అయినా కుంభకోణము వాళ్ళంతా మోసము చేస్తారు గనకనా? మన్ని మోసము చేస్తే మటుకితనికేం వస్తుందని అయ్యా, మీరొక్క సహాయము చేసి పెట్టవలెనన్నాను. నేనడిగిన మాట ఆ పెద్దమనిషి అపార్థము చేసుకుని అనుమానముతో నాకేసి చూసి నేనేమి చేయగలను, వట్టి బీదవాణ్ణి అని వెళ్ళిపోబోతున్నాడు. ఆయన్ని మళ్ళీ ఆపి నాకాయనవల్ల ధన సహాయమేమీ అక్కర్లేదని అభయమిచ్చి ఒక్క విషయము మిమ్మల్నడిగి తెలుసుకోవలసి వుంది నాకు అన్నాను. ఏమిటన్నాడు. నేను చెప్పబోయే విషయము మాత్రము ఎవళ్ళ దగ్గరా మటుకు చెప్పవద్దన్నాను. సరేనన్నాడు. నేను లండన్ వెళ్ళాలని బయలుదేరాను. ఇంటి దగ్గర మా వాళ్ళకి తెలియదు. అక్కడికి వెళ్ళే స్టీమరెప్పుడు బయలుదేరుతుందో, టిక్కెట్లు ఎక్కడ ఇస్తారో ఈ సంగతి తమకేమైనా తెలిస్తే చెబితే సంతోషిస్తాను. ఇంటి దగ్గరే ఈ సంగతి తెలిస్తే వెళ్ళనివ్వరని భయపడి వచ్చేశాను. ఇక్కడెవళ్ళనూ ఎరుగను నేను. అందుకని మీకేమన్నా తెలిస్తే దయచేసి చెప్పండి అన్నాను. ఓ సింతే కదా! దానికభ్యంతరమేమున్నది? ఇలా ఫలానా చోటికి వెళితే థామస్ కుక్ అండ్ సన్ అని ఒక బల్లకట్టి వున్న పెద్ద కంపెనీ ఒకటి కనపడుతుంది. తిన్నగా అందులోకి వెళ్ళి టిక్కెట్టూ, మీకు కావలసిన యావద్విషయాలూ తెలుస్తాయి అని చెప్పాడు.